హాయ్, హలో, నమస్తే. మీరు చూసే Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. చాలామంది మధ్య క్యాప్సికమ్ కర్రీ అడుగుతున్నారు, చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు అత్తమ్మ. మొత్తానికైతే అత్తమ్మ ఈరోజు ఆలు క్యాప్సికమ్ కర్రీ వండబోతుంది. దానికి ఒక కాంబినేషన్గా నేను ఒక వంట చేయబోతున్నా. మంచిగా చేద్దాం అత్తమ్మ. ఇంకా ఫస్ట్ నువ్వు ఈ కర్రీ చేయి, తర్వాత అది చేద్దాం.
చేద్దాం. సరే, ఇగో కళాయి పెట్టుకున్న, మంచిగా వేడయింది. వేడి కాగానే ఒక పది కొబ్బరి ముక్కలు, ఒట్టి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ ఒట్టి కొబ్బరి ముక్కలు కాసేపు వేపుకోవాలి. ఇగో ఈ కొద్దిసేపు వేపుకున్నాక ఒక గుప్పెడు పల్లీలు, కొద్దిసేపు పల్లీలు కూడా వేపుకోవాలి. ఇంకో ఈ కొంచెం అంతా కలర్ రాగానే వేపుకున్నాక రెండు దాచిన చెక్కలు, మూడు నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ ఇవి కూడా వేసి వేపుకోవాలి. ఇళ్ళనే ఒక గుప్పెడని నూగులు, ఇవి కూడా మంచి పండుగ వేపుకోవాలి. ఇగో నూగులు కూడా చిటపటలాడేటట్టు వేపుకోగానే ఇంక ఈ పల్లీలు వేగినాయి, కొబ్బరి వేగింది, నూగులు కూడా చిటపట అంటున్నాయి. ఇప్పుడు దింపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న దాంట్లోనే నూనె వేసుకోవాలి, ఒక రెండు చెంచాలు. ఇప్పుడు ఇళ్ళనే ఒక్క ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేయించుకోవాలి. ఒక్క రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేపుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ టమాటా మెత్తగా మెత్తబడి ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం మనం. మొత్తం నీరు వచ్చి ఉడుకుద్ది అలానే. ఇప్పుడు ఈ ఉడికేసరికి కూర తాలింపు వేసుకుంటాం. కళాయి బాగా వేడైంది, ఇలా నూనె పోసుకుందాం. ఒక మూడు పావుల నూనె. నూనె బాగా వేడైంది. ఇప్పుడు కొంచెం అంతా జీలకర్ర, ఒక చిన్న చిటికెడంత జీలకర్ర వేసుకున్నాక ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్క రెబ్బ కరివేపాకు. ఇగో ఈ కొద్దిసేపు వేపుకున్నాక ఒక చెంచాడంతా అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇగో మంచిగా అల్లం వెల్లిపాయ మంచిగా పచ్చివాసన పోయినంత వరకు వేపుకొని ఒక చిటికెడంత పసుపు, ఈ పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇగో అర చెంచా పసుపు వేసుకున్నాం కదా, పసుపు కూడా బాగా మగ్గింది. ఇప్పుడు మనం ఆలుగడ్డలు పొట్టు తీసి పెట్టుకొని కోసి నీళ్ళలో వేసుకొని ఉంచుకున్నాము, వేసుకోవాలి ఇలా. ఇవి కూడా ఇట్లా మంచిగా మగ్గించుకోవాలి. ఇగో ఈ ఆలుగడ్డ మగ్గాలి, కొద్దిసేపు మూత వేసుకుందాం.
సరే అత్తమ్మ, అంతసేపు అవి చూడు టమాటాలు వేసుకున్నాం కదా.
మళ్ళీ అంతలో అవి మాడిపోయినాయి చూద్దాం, ఇవి ఉడికినాయో చూస్తా. ఇవి కూడా మంచిగా ఉడికినాయి.
ఇక జాలు ఇవి మంచిగా ఉడికినవి బంద్ చేసుకుందాము.
ఉమ్.
ఈ జల్లారే వరకే మనం ఆ పప్పులు వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకుందాం.
ఉమ్. సరే అత్తమ్మ.
ఇంకో వేయించుకున్న పప్పులను ఇలా పోసుకొని నువ్వులు, పల్లీలు, అవి కొబ్బరి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇంకో ఇట్లా రుబ్బుకోవాలి. ఇంకో ఈ మాదిరిగా రుబ్బుకుంటే చాలు. ఇంకో వేంపుకున్న ఉల్లిగడ్డలు కూడా ఇలానే వేసుకోవాలి. ఉల్లిగడ్డ, టమాటా. ఇప్పుడు ఇలానే ఇప్పుడు టమాటా, ఈ ఉల్లిగడ్డ ఈ పొడిలో వేసినాం కదా, ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే గడ్డ అయినట్టు అయి తిరగదు మిక్సీ.
ఉమ్.
ఇప్పుడు మంచిగా పేస్ట్ అవుతుంది. పట్టమ్మ జర. ఇగో ఈ మాదిరిగా ఇట్లా మెత్తగా పట్టుకోవాలి.
ఉమ్. అత్తమ్మ, ఎట్లాగో ఆలుగడ్డ వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అంతసేపు నేను క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ చేస్తాను.
సరే మరి.
ఎందుకంటే ఇలా కొద్దిగా మసాలా కూర చేసినా కాబట్టి దాని కాంబినేషన్ ఒకటి ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం నేను ఇంకా అవన్నీ రెడీ చేస్తా.
సరే సరే, నేను కూడా ఆలుగడ్డలు చూసుకుంటా ఒకసారి.
సరే.
ఇగో ఆలుగడ్డలు కొద్దిగా మగ్గినాయి, ఇట్లా కలబెట్టుకోవాలి మధ్యలో మధ్యలో రెండు సార్లు. మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఎందుకు ఒక చిన్న క్యాబేజీ తీసుకొని ఇట్లా కొద్దిగా లడ్డుగా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేకపోతే మనం పొడుగ్గా కూడా తరుక్కోవచ్చు, ఇలా అయినా తరుక్కోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక ఇందులో ఒక రెండు చెంచాల కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక పావు చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా గరం మసాలా, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ ఇవన్నీ కలుపుకుందాం. వీటికి
లే
ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత రెండు చెంచాల మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్, నాలుగు చెంచాల మైదా పిండి. ఇది చిన్న స్పూన్ అందుకే ఫోర్ వేసిన, పెద్ద అయితే రెండు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలబెట్టుకోవాలి. మొత్తం ఇవన్నీ వీటికి ముక్కకు పట్టించుకోవాలి. ఇంకా మన దగ్గర చాట్ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఒకవేళ మైదా పిండి వద్దనుకుంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే కలుపుదాం. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రెడ్ ఫుడ్ కలర్ ఎర్రగా ఉంటుంది, మంచి రెస్టారెంట్లో ఎలా కనిపిస్తుందో అలా ఉంటుంది కలర్ వేసుకుంటే. కానీ నేను ఇక్కడ కలర్ యూజ్ చేయట్లే. ఇవన్నీ కలుపుకొని ఉప్పు కూడా సరి చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా అన్నీ పట్టించుకున్నాము క్యాబేజీ క్యాబేజీ ముక్కలకి అయిపోయింది. అన్ని మసాలాలు పిండిలు వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇందులో కొద్దిగా నిమ్మరసం, ఒక నిమ్మకాయ రసం, ఒక్క చెంచా అంత నూనె,
ఇందులో క్యాప్సికమ్
ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అత్తమ్మ, ఇప్పుడు ఇవన్నీ కలిపి పెట్టుకున్నా కదా, డీప్ ఫ్రై కూడా నూనె పెట్టుకున్నా, అది కొద్దిగా ఏమంటారు కాగాలి.
నూనె కాగాల. మరి ఆ లోపల నేను మా కూర చూస్తా.
సరే అత్తమ్మ చూడు.
ఇగో ఇట్లా మంచిగా మగ్గినాక ఇప్పుడు క్యాప్సికమ్ కూడా ఇలానే వేసుకోవాలి.
ఇంకో ఒక చెంచాడంత కారం వేసుకుందాం ఇప్పుడే. ఇంకో ఉప్పు తగినంత. ఇట్లా కలగలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెడదాము, మగ్గితే మంచిగా ఉంటుంది ఇక.
సరే అయితే మంచి నూనె కూడా కాగింది, అందులో వేసేద్దాం. కాగుతున్న నూనెలో ఈ క్యాబేజీ అంతా కలిపి పెట్టుకున్నాం కదా, పకోడీలాగా వేసుకోవాలి. సేమ్ ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ఎర్రగా మనం పకోడీలాగా కాల్చుకోవాలి అత్తమ్మ.
ఇంక సేమ్ పకోడీ అని రాదు,
ఇంకా సేమ్ సరే క్యాబేజీ పకోడీ.
అంతే.
ఏ చూడ ఇవి తిప్పేసుకుందాం. చూడండి మంచిగా క్రిస్పీగా కాలిపోయినవి, ఎర్రగా అయినాక తీసుకోవాలి వీటిని. సేమ్ మన పకోడీ ఎలా కాల్చుకుంటే అలా కాల్చుకుంటే సరిపోద్ది వీటిని. ఇట్లా ఆయిల్ అంతా వంపేసుకోవాలి. టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. ఇప్పుడు సేమ్ అలానే మొత్తం క్యాబేజీ పిండి మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాల్చుకొని పెట్టుకోవాలి.
సరస్వతి, ఈ క్యాప్సికమ్ మగ్గింది చూద్దాం. ఇగో క్యాప్సికమ్ కూడా మంచిగా మగ్గింది. క్యాప్సికమ్ ఆలుగడ్డ బాగా మగ్గినాక ఇందాక మనం పట్టుకున్న పేస్ట్ని ఇలా పోసుకోవాలి. పోసుకొని ఇదంతా మంచిగా కలగలుపుకోవాలి. ముక్క ముక్కలు మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇంకో సుక్క వాటర్ వేసుకున్నాను. ఎసరు పోసుకున్నాము. ఇగో మూత వేసుకుందాం, కొంచెంసేపు ఉడుకుతుంది ఇక.
సరే అత్తమ్మ, నేను ఒకటి నేను అడగాలనుకుంటున్నా.
నేనే అడగాలనుకుంటున్నాను నిన్నొకటి.
సరే అత్తమ్మ, ఫస్ట్ నువ్వే అడుగు.
ఫస్ట్ నువ్వే అడుగు.
ఫస్ట్ నువ్వే అడుగు.
ఫస్ట్ నువ్వే నువ్వు ఫస్ట్ నువ్వే అన్నావుగా.
ఫస్ట్ నువ్వే అత్తమ్మ, ఫస్ట్ నువ్వే. కాదు, పెద్దోళ్ళ తర్వాత చిన్నోళ్ళు, అందుకే ఫస్ట్ నువ్వే అడుగు.
నీగో నీ అసలు ఎట్లా బక్కగా అవుతున్నావు సరస్వతి నువ్వు?
నిజంగానే పక్కగా అత్తమ్మ.
నిజంగా చాలా బక్కగా అయినావు, బాగా అయినావు.
ఎగిరికి అంతే వేయాలి దీనికైనా. నేను నిజంగా తగ్గిన సిక్స్టీ సెవెన్ ఉండేదాన్ని, అరవై ఏడు ఉన్నదాన్ని అరవై రెండుకి వచ్చిన.
అవును.
ఇప్పుడు ప్రెసెంట్ అరవై రెండే ఉన్నా. ఇక చూసుకోవాలి, రెండు నెలలు నేను చూసుకోక మళ్ళీ చూసుకోవాలి.
కానీ చాలా మంది కూడా అంటారు ఎట్లా తగ్గింది మీ కోడలు, చాలా బాగా బక్కగా అయిందని చూసిన వాళ్ళు నాతోటి.
కామెంట్స్ కూడా పెడుతున్నారు అత్తమ్మ. కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నేను సింపుల్గా డాన్స్ చేస్తుంది పెడుతున్నా, ఎందుకంటే సంతోషం అది. చాలా మంది అడిగిరు. అది ఇంతకుముందు ఒకసారి మనం నేను డైట్ చేస్తున్నా, అన్ని కొనుక్కొచ్చుకుంటున్నా, అవన్నీ వీడియో చేస్తున్నా, ఇట్లా చేస్తున్నా అత్తమ్మ, అదే సేమ్ అదే ఫాలో అయినా.
అవును. కాకపోతే అప్పుడేమో ఇక హెల్త్ బాగాలేక ఆపినావు.
అది కాక అప్పుడు వీడియో పెట్టి వాళ్ళకి చెప్పి ఇట్లా తగ్గాలని నేను అనుకోను, కానీ తర్వాత హెల్త్ డిస్టర్బ్ అవడం వల్ల మళ్ళీ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా కానీ వీడియోస్ పెట్టట్లేదు. మళ్ళీ ఎందుకులే తగ్గకపోతే మళ్ళీ బాధ.
అవును
అది మంచిగా ఉన్నా మంచి అంటారుగా, చెడు అయితే మళ్ళీ ఎందుకు అవన్నీ అని సర్లే నీ చే అయిన తర్వాత మీకు చెప్పుదామనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ ఇంకా చేయలేదు.
అవును.
ఇంకా నేను అనుకున్న టార్గెట్కి రాలేదు. అందుకోసం వచ్చిన తర్వాత డెఫినెట్గా మీ అందరికి వీడియోస్ షేర్ చేస్తాను నేను ఎలా వెయిట్ లాస్ అయినానని.
అంతేనా?
ఇక రోజు మీ ముందే కదా వీడియోస్లో అన్నిట్లలో తింటున్నా, తినుకుంటూనే లా బక్కగైనా.
బక్కగా అయినా. అవును.
ఇంకా తగ్గాలత్తమ్మ, నాకైతే ఫార్టీ సెవెన్ ఫిఫ్టీకి రావాలని ఉంది.
సరే
ఎప్పుడు వస్తున్నావు అని వెయిట్ చేస్తున్నా.
వస్తావులే, ఇంకా వస్తావు వస్తావు, తగ్గినావుగా ఇంకా వస్తావు.
నలభై ఏడు యాభైకి. అవునా అత్తమ్మ అన్నదంటే అయిపోయినట్టే అది.
సరే
కానీ అత్తమ్మ నేను అడగాను నిన్ను.
అమ్మ నన్ను అడగవు?
అడగనా?
అడుగు. ఏమంటగా ముంతకొచ్చి సల్ల ఏమంటారుగా, సల్లకొచ్చి ముంత దాచుకుంటే ఏం లాభం?
నీకు మంచి
నువ్వు వచ్చిందే సల్లక, అయితే వెనక దాచుకుందంట ముంత.
అవునులే.
అదేందమ్మా ముంత వెనక దాచుకున్నావంటే సల్లకు వస్తుంది. చెప్పు.
ఎవరో కామా ఒకరు నువ్వు లావుగా అని కామెంట్ పెట్టారు, కానీ నాకు అనిపిస్తున్నాడు నువ్వు లావైనావా ఏమన్నా? నీకు అనిపిస్తుందా అత్తమ్మ?
కావచ్చు, దాని ఏముంది, ఏట ఏట వయసు మీద పడుతుంటే లావే అవుతాం. కాబట్టి తగ్గోళ్ళు తగ్గుతారు, లావయ్యోళ్ళం అవుతాం.
ఏమో నువ్వు నీకు ఆ మధ్య అత్తమ్మ ఇల్లు కడుతున్న టైంలో బక్కగా చెంపలన్నీ పోయినాయి, ఇప్పుడు చెంపలు వచ్చినాయి. అంటే ఇప్పుడు కొద్దిగా మంచిగా ఉంది, అప్పుడైతే మస్తు పని చేసింది కాబట్టి ఇంకా బక్కగా అయింది.
ఇల్లు పని కదా అప్పుడు, ఇల్లు పని మామూలు పనా?
అవును, ఇల్లు పని, అవును, అందుకోసం అప్పుడేమో బక్కగా ఉంది, ఇప్పుడు కొద్దిగా మంచిగా అయింది. కానీ అత్తమ్మ ఇట్లుంటే నేను బాగుంటుంది తెలుసా, బక్కగా ఉంటే ఏదో పిక్క పోయినట్టు ఉంటారు గలీజ్గా.
అంతేనా?
నేను ఉండొచ్చు కానీ నువ్వు ఉండకూడదు.
నువ్వు లేవు, నువ్వు మంచిగానే ఉన్నావు.
అందుకే నువ్వైతే ఇట్లనే ఉండు అత్తమ్మ ఎప్పటికైనా. ఇంకా నువ్వు ఎంగుకు కావాలంటే ఏం చేయాలి తెలుసా? నిజంగా చెప్పండి అత్తమ్మ, యోగా చేయాలి.
చెప్పు. నా వల్ల కాదు.
ఇప్పుడు హీరోయిన్ వాళ్ళకి యాభై సంవత్సరాలు ఉంటున్నాయి, వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇరవై సంవత్సరాలాగా కనిపిస్తున్నారు.
అవును అవును,
వాళ్ళు అవన్నీ చేయబట్టే కదా.
వాళ్ళు చేస్తారులే కానీ ఏమో మనకి అలవాటు లేదుగా.
అవును, అయితే ఇప్పటి నుంచి నేర్చుకుందాం అత్తమ్మ నువ్వు కూడా, ఎందుకంటే నీ వచ్చేసి ఏజ్ వచ్చేసరికి నేను కూడా ఇరవై ముప్పై లాగా ఉంటా.
సరే మరి ఆ పని చేద్దాం.
సో మొత్తానికి అట్లా చేసినాం, అట్లా అవుతుంది అత్తమ్మ, నేను ఇట్లా అవుతున్నా. ఇంకా నా టార్గెట్ చాలా ఉంది. మొత్తానికి ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకో మిమ్మల్ని కూడా, అత్తమ్మని అడిగినా కూడా నిన్ను కూడా మిమ్మల్ని కూడా ఒక క్వశ్చన్ అడుగుతా.
అడు
ఏంటంటే ఈ మధ్య చాలా వరకు మనం కాంబినేషన్ వంటలు వేస్తున్నాం. మొన్నటిని ఒక టూ త్రీ వీడియోస్ నుంచి కాంబినేషన్ వంటలు వేస్తున్నాం కదా, మీకు ఎలా అనిపించింది? ఒక వంట వేసినప్పుడు బాగుందా, కాంబినేషన్ వంటలు వేసినప్పుడు బాగుందా అనేది కామెంట్ చేయండి.
అంతే
మొత్తానికైతే ఇది అవుతుంది ఇది అవుతుంది, అయిపోయేలోపు ఇది చేసే కానీ మళ్ళీ తినేద్దాం.
అయిపో. ఇగో ఇప్పుడు కాప్సికము ఆలుగడ్డ మంచిగా మగ్గి దగ్గరకు ఉడికింది కూర. ఇంకో చివరిగా కొంచెం ఒక చెంచాడంతా ధనియాల పొడి వేసుకొని మంచిగా కలగలుపుకోవాలి. ఇంక బంద్ చేసుకుందాం సరస్వతి. ఇక ఉడికింది కూర రెడీ.
అయిపోయింది కదా అనేది. నాది కూడా క్యాబేజ్ పకోడీ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్గా నేను తినడానికి పరోటా కాల్చిన.
అబ్బా
ఇప్పుడు కర్రీ పెట్టుకుందాం, కుమ్ముదాం.
అంతే.
అసలు అత్తమ్మ ఆలు మసాలా కర్రీ సూపర్గా ఉంది. నాకు తెలిసి ఏ దేంట్లోకైనా మస్తు ఉంటుంది. ఇది ఇప్పుడు క్యాబేజ్ పకోడీ మంచి ఇవి కూడా పక్కకు పెట్టేసుకొని. అత్తమ్మ నేనేనా?
టేస్ట్ చేయి సరస్వతి, నువ్వే చెయ్యి నీ ఆలుగడ్డ కూరని.
నేనైతే ఫస్ట్ ఇదే తింటా.
అంతేనా? చేసిందే తింటానికా?
కర్ర కర్ర భలే ఉంటుంది, భలే ఉన్న టేస్ట్ అయితే. నిమ్మరసం వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఇది తిను.
ఇప్పుడు నువ్వు తినత్తమ్మ. నిజంగా క్యాబేజ్ పకోడీ అయితే పేరు గుర్తొస్తుంది ఆగండి, కర్రీస్ పాయింట్లలో ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది. నువ్వు
ఏముంది, యాభై రూపాయలు పెట్టినా ఇన్ని బెటరు.
యాభై రూపాయలు కదమ్మా, ప్యాకెట్లు కట్టి పెడతారు ట్వంటీ రూపీస్కి, ఇరవై రూపాయలు గింతే.
మరి చూడు
ఒకసారి మేము తెచ్చుకున్నాం అందుకోసమే చాలా బాగుంది.
గింత చేసుకుంటే
గోబీ సిక్స్టీ ఫైవ్ ఇది తెచ్చుకున్నా ఒకసారి, నేను అలా నేర్చుకున్నా వాళ్ళ దగ్గర, వాళ్ళని అడిగి అట్లా.
ఆలుగడ్డ పరాటా మస్తుంది.
మసాలా కర్రీకి ఆ పరోటా తగులుతే నా టేస్ట్, లేకపోతే బగారా రైస్. అంతకీ కుదరలేదు వైట్ రైస్, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా లేదు.
అంతే.
అన్నిట్లలో బాగుంది అత్తమ్మ, అన్ని వంటలు బాగున్నాయి.
అవును, సూపరే సూపర్.
ఇది తిను ఫస్ట్ క్యాబేజ్ పకోడీ.
తింటా, ఇది కూడా తింటా, అది కూడా తింటా.
ఎక్కువ అంటే కొద్ది గరం మసాలా అత్తమ్మ వేయించి మిక్సీ పట్టేసింది కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంది కర్రీ. కానీ క్యాప్సికమ్ ఆలు కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఇంకా క్యాలీఫ్లవర్ అవన్నీ యాడ్ చేసి కూడా వండుకోవచ్చు కదా అత్తమ్మ, మన ఇష్టం. మిక్స్డ్ ఈ గ్రేవీ అన్ని కూరలకు వండుకోవచ్చు అత్తమ్మ, అంత బాగా చేసింది. ఒకసారి అసలుకి ఆహా అని వస్తుంది, నోట్లో నీళ్ళు వస్తున్నాయి, తింటా ఉంటేనే వస్తున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి.
మస్తుంది ఆలుగడ్డ ఇది.
Cabbage sixty five, cabbage pakodi పుల్ల పుల్లగా భలే ఉంది కదా అత్తమ్మ.
బా
నిజంగా ఇది భలే ఉన్నాయి.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
కర్రీ అంటే కర్రీ టేస్ట్ కర్రీకే, దీని టేస్ట్ దీనికి. ఎందుకంటే పిల్లలైనా ఎవరికైనా చాలా ఈజీగా తినేస్తారు.
అవును.
ఏ కర్రీ కాంబినేషన్కైనా
మిత్రులు
క్యాబేజ్ చేసుకోం. పప్పు చారు చేసినప్పుడు కూడా బాగుంటుంది. పప్పు చారు చేసినప్పుడు, చింతపులుసు చేసినప్పుడు, ఏదో ఒకటి చారులు చేసుకుంటే ఫ్రై లాగా ఇది చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.